సరళీకృత ఆర్థిక విధానాల విష ఫలితాలు అప్పుడప్పుడే చవిచూస్తున్న సంధికాలం అది. డాలర్ల వెంపర్లాటలో కళ్ళు మూసుకున్న పాలకులు రైతుల, సామాన్యుల గోడును పట్టించుకోని సందర్భం అది. తలకెక్కిన గ్లోబలిజాన్ని వదిలించిన సమరమే విద్యుత్ ఉద్యమం. భవిష్యత్ ఉద్యమాలకు దిక్సూచి అయిన నాటి విద్యుత్ ఉద్యమం తర్వాత అనేక ఉద్యమ పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచింది.
సరళీకరణ యుగంలో పాలక పార్టీలన్నీ అనుసరిస్తున్న విచ్చలవిడి ప్రైవేటీకరణ పోకడలకు వ్యతిరేకంగా ప్రజ్వరిల్లిన ప్రజాందోళనకు పరాకాష్ట బషీర్బాగ్ ఘటన. ఈ ఉద్యమానికి ఎంతటి ప్రాధాన్యత ఉందంటే ప్రపంచీకరణ వ్యతిరేక పోరాటాలకు ఒక నమూనాగా బషీర్బాగ్ విశ్వవిఖ్యాతిగాంచింది. సామాన్యుడి నడ్డి విరిచేలా మారిన విద్యుత్ శక్తి రేట్లను విపరీతంగా పెంచడానికి వ్యతిరేకంగా విద్యుత్ ఉద్యమం మొదలైంది. విద్యుత్ బోర్డును సంస్కరణల పేరుతో ముక్కలు చేసి ప్రైవేటు జోక్యం పెంచేందుకు ఉద్దేశించిన విధానంపై పోరాటం మొదలైంది. తొమ్మిది వామపక్షాల ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమం ఊపందుకుంది. వామపక్షాల ఐక్య కార్యాచరణకు కూడా బాట వేసింది. ఈ ఉద్యమానికి ఊపు తీసుకురావడంలో వామపక్షాలు గణనీయమైన పాత్ర నిర్వహించాయి. ప్రణాళికాబద్ధంగా ప్రచారము, ఆందోళన నిర్వహించాయి. కాంగ్రెస్ కూడా అందుకు మద్దతు తెలపవలసి వచ్చింది. ఎన్నో సరికొత్త పోరాట రూపాలకు ఆగస్టు ఇరవై ఎనిమిది చలో అసెంబ్లీ జన్మనిచ్చింది. అప్పట్లో పోలీసులు లాఠీలకు, తూటాలకు గురైన ఎందరో కార్యకర్తలు నిగ్గు తేలడానికి, ప్రజాందోళనకు అంకితం కావడానికి ఆ ఉద్యమం దారితీసింది. ఒక క్రమబద్ధమైన ఉద్యమానుభవం కొత్త తరాలకు కలిగించింది. తరువాతి కాలంలో వచ్చిన రాజకీయ మార్పులకు, ఎన్నికల తీర్పులకు ఈ ఉద్యమమే నాంది పలికిందనేది అందరి ఏకాభిప్రాయం.
ఆగస్టు ఇరవై ఎనిమిది ఆంధ్రుల ఆవేశాన్ని కబలించిన ఓ ఉన్మాది. ఆగస్టు ఇరవై ఎనిమిది ఆంధ్రుల ఆవేశాన్ని కబలించిన ఓ ఉన్మాది. జలియన్ వాలా బాగు అయ్యింది బషీరు బాగు. జలియన్ వాలా బాగు అయ్యింది బషీరు బాగు. కురుక్షేత్ర రంగం అయ్యింది భాగ్యనగరం. కురుక్షేత్ర రంగం అయ్యింది భాగ్యనగరం. ఇది సహస్రాబ్ది నూతన కానుక, శవాల గుంపుల నడుమ జరిగి.